Puneeth Rajkumar sir అంటే ఎవరికి తెలియదు కదండి, అందరు గుండెల్లో ఉంటారు వాళ్ళు. సో ఈరోజైతే వాళ్ళ సమాధి దగ్గరకైతే వచ్చామన్నమాట. చెప్పడానికి కూడా బాధల్లోనే చెప్తున్నాను, అసలు నాకు ఏడుపు వచ్చేస్తుంది ఈ వీడియో చేస్తుంటేనే. కాకపోతే ఈ వీడియో మొత్తం నా మనసు పెట్టి నేను చేశానన్నమాట. సో ఈరోజు అక్కడికైతే వచ్చాను. నేనైతే మా పునీత్ రాజ్‌కుమార్ సార్కి, అంటే కర్ణాటకలో ముద్దుగా అప్పు అని పిలుచుకుంటారు, సో అప్పు సార్ వాళ్ళ సమాధికైతే వచ్చాను. ఈవెన్ నేను అప్పు సార్కి చాలా పెద్ద ఫ్యాన్ని, వీరాభిమాన్ని నేనైతే. నాకైతే వాళ్ళ స్మైల్ కానీ నాకు చాలా చాలా ఇష్టం అండి, నేను చెప్పలేను. కాకపోతే ఇది యాక్సెప్ట్ చేయలేను వాళ్ళు ఇంకా లేరు అనేది. కాకపోతే యాక్సెప్ట్ చేయాల్సిందే, అది హఠాత్తుగా అయిపోయింది. వాళ్ళు ఉండుంటే కనుక ఖచ్చితంగా ఇంకో లెవెల్లో ఉండేది కర్ణాటక ఇండస్ట్రీ అయితే. సో ఇప్పుడైతే మేము జస్ట్ ఎంటర్ అవుతున్నాం అనమాట. ఫస్ట్ టైం అనమాట మేము విజిట్ చేసింది. మీరు అనుకోవచ్చు వీరాభిమాని అని చెప్తున్నావు కానీ ఇంతవరకు వెళ్ళలేదని, ఎందుకంటే కుదరలేదండి. అంటే మనసులో అలా నేను త- ఊహించుకోలేకపోతున్నాను అనమాట, ఇక హీస్ నో మోర్ అనేది. సో అందుకోసం మనం వెళ్ళలేదు. ఈసారి అయితే మనసు చేసి మరి వెళ్ళి ఒక మంచిగా వీడియో అవుట్పుట్ రావాలని నేను ఈసారి ట్రై చేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో విగ్రహం ఉంది కదండి, వీరు వచ్చేసి డాక్టర్ రాజ్ కుమార్ గారండి. సో వీరెవరో కాదు, పునీత్ రాజ్ కుమార్ వాళ్ళ నాన్నగారు అనమాట. ఇప్పుడు మాకు తెలుగు ఇండస్ట్రీలో strong pillar doctor N T Rama Rao గారు ఎలాగో ఇక్కడ కన్నడ ఇండస్ట్రీలో అంత స్ట్రాంగ్ పిల్లర్ వచ్చేసి డాక్టర్ రాజ్ కుమార్ సార్ అనమాట. సో ఈ డాక్టర్ రాజ్ కుమార్కి మా డాడీ అయితే చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. మా డాడీ అయితే ప్రతి ఒక్క మూవీస్ కానీ పాటలు కానీ రాజ్ కుమార్ సార్దే చూసి మమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచారనమాట. సో ఈ రాజ్ కుమార్ సార్ వచ్చేసి చిన్నప్పటి నుంచి ఇప్పుడు మాకు ఎన్టీఆర్ సార్ ఎలా అయితే అంటే పాత హిస్టారిక్స్ మూవీ కానీ మైథలాజికల్ మూవీస్ ఏదైతే ఇచ్చారో సేమ్ అలాంటి వైబే కన్నడలో ఇక్కడ మాకు రాజ్ కుమార్ సార్ అయితే ఇచ్చారనమాట. ఈవెన్ వీళ్ళ గొప్పతనం ఏంటంటే దేవుడిచ్చిన అంటే గొంతు అండి, అంత బాగా పాడతారు, పెద్ద సింగర్ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే మీరు ఒక్కసారి వెళ్ళి యూట్యూబ్లో సెర్చ్ చేయండి డాక్టర్ రాజ్ కుమార్ సింగింగ్ అంటే సాంగ్స్ అనేది. ఒక్కసారిగా మీరు వాళ్ళ గొంతు విన్నారనుకోండి మెస్మరైజ్ అనమాట. మీరే ఇంకా అడ్మైర్ చేస్తూ ఉంటారు వాళ్ళ పాట, వాళ్ళ గొంతు. చాలా వేల అంటే వేల వేలు పాటలు అయితే పాడున్నారనమాట. ఇంకా దేవుడు భక్తి పాటలు అయితే ఇంకా ఎక్కువగా పాడున్నారు. నాకు మాత్రం వీళ్ళ పాటలు కానీ వీళ్ళ యాక్టింగ్ కానీ పీక్ లెవెల్లో అనిపిస్తుంటుంది. సో రెస్పెక్ట్ అయితే ఆటోమేటిక్ అండి. మీరు ఒక్కసారి వాళ్ళ మూవీస్ కానీ సేమ్ అండి, సేమ్ టు సేమ్. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఎలాగో తెలుగు ఇండస్ట్రీ పిల్లర్, ఇక్కడ కన్నడ ఇండస్ట్రీలో పిల్లర్ డాక్టర్ రాజ్ కుమార్ సార్ అనమాట. సో ఎప్పుడైతే నేను కంప్లీట్గా చూపిస్తాను ఇక్కడ ఏంటి అనేది. కాస్త అలా ముందుకొస్తే గనక మనకి మొదటిగా కనిపించేదే డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారి సమాధి అనమాట. సో ఇక్కడ ఎప్పుడు జనాలు అయితే ఎక్కువగానే వస్తుంటారు, చాలా రష్గానే వస్తుంది.
ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా వస్తే చూసుకొని అయితే రావాల్సి వస్తుంది. సో చూడండి, ఇక్కడైతే చూస్తున్నప్పుడు నాకు అస్సలు ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను కానీ నా కంట్లో కొద్దిగా నీళ్ళు అయితే తిరుగుతున్నాయి. సో ఇక్కడైతే నేను ఎక్కువగా డెప్త్గా మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే నేను ఎలా చూసిన పునీత్ రాజ్ కుమార్ గారు ఎలా అయిపోయారు అనేది అసలు నేను ఊహించుకోలేకపోతున్నాను అనమాట. సో వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ ప్రేమతో పువ్వులైతే ఇప్పుడు <laughs> నేను చెప్తుంటే నాకు మాటలైనా రావట్లేదు, అలా ఉందన్నమాట. సో ఎప్పుడైతే పునీత్ రాజ్ కుమార్ వారు ముందైతే ఇలా పువ్వులు అయితే పెడుతున్నారనమాట. అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని వాళ్ళ వాళ్ళ స్టేటస్లో పెట్టుకుంటారు, కానీ గుండెల్లో అంతగా అతుక్కుపోయి ఉంటారనమాట పునీత్ రాజ్ కుమార్ గారు. పునీత్ రాజ్ కుమార్ గారు మల్టీ టాలెంటెడ్ అండి. చిన్నప్పటి నుంచి మూవీస్ చేశారు. ఆ కళమ్మ తల్లి ముద్దు బిడ్డ అంటారు కదండి, అలా అనమాట పునీత్ రాజ్ కుమార్ గారు. చిన్నప్పటి నుంచి మూవీస్ మూవీస్ మూవీస్లోనే ఉన్నారు. ఈవెన్ ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్ చేశారు. కాకపోతే ఏంటంటే చిన్నప్పటి నుంచి మూవీస్ చేస్తూ, అలాగే వాళ్ళ నాన్నగారు డాక్టర్ రాజ్ కుమార్ గారితో కూడా కలిపి మూవీస్ చేయడం అంటే అది ఎంతమందికి అలాంటి అదృష్టం దొరుకుతుంది కదండి. చిన్నప్పటి నుంచి ఈవెన్ మిడిల్ ఏజ్ తర్వాత నెక్స్ట్ వాళ్ళు పెద్ద హీరో అయ్యేంత వరకు కూడా ఇలానే ఇండస్ట్రీలో కంటిన్యూ అయితే అవుతూనే ఉన్నారు. ఈ వీడియోలో నాకు కాపీరైట్ పడినా పర్లేదండి, అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ పాట పెడితే కదా ఒక కాపీరైట్ అనేది పడుతుంది అనేది, కాకపోతే ఇలా వీడియో తీసి అప్లోడ్ చేసినా మాకు కాపీరైట్ పడుతుంది. But I'm not caring about that అండి. ఈరోజు ఏదైనా అయిపోయి వీడియోస్ అయితే నేను మీకోసం అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఈ కంప్లీట్ వీడియో వచ్చేసి డెడికేషన్ నేను పునీత్ రాజ్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీకనే చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే మీరు చూస్తున్నారు కదండి, మేమైతే ఇలా పునీత్ రాజ్ కుమార్ వాళ్ళ సమాధి అయితే చూసేసాము. ఇలా మనం సమాధి చూసి రైట్ సైడ్కి వస్తే గనక ఇక్కడ మాకు పునీత్ రాజ్ కుమార్ వాళ్ళ అమ్మగారు పార్వతమ్మ రాజ్ కుమార్ గారు. సో ఇలానే బ్యాక్ టు బ్యాక్ ఒక్కొక్కరే ఇదయ్యారనమాట. సో ఇవన్నీ తలుచుకుంటుంటేనే ఏదోలా ఉంటుంది. సో వీళ్ళు వచ్చేసి డాక్టర్ రాజ్ కుమార్ ఉన్నారు కదండి, వాళ్ళ భార్య డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ వాళ్ళ అమ్మగారు అనమాట. సో చూస్తున్నారు కదండి, అందరి సమాధి ఒకే దగ్గర ఉంది. అంటే అందరూ మనిషిలో నుంచి దూరమైన సమాధులు ఒక్క దగ్గరే ఉంది అంటారు కదా. అమ్మో, అది చెప్తుంటేనే ఏదోలా నాకు బాధగా ఉంది. సో ఇప్పుడు ఇలా మనము ఫస్ట్ పునీత్ రాజ్ కుమార్ సార్ వాళ్ళ సమాధి, తర్వాత పార్వతమ్మ రాజ్ కుమార్ వాళ్ళ సమాధి, ఇప్పుడు మనం డైరెక్ట్ రాజ్ కుమార్ సార్ వాళ్ళ సమాధి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈవెన్ మీరు చూసుకుంటే కనుక హైయెస్ట్ రికార్డ్స్ అనమాట. సో డాక్టర్ రాజ్ కుమార్ గారు చనిపోయినప్పుడు మాత్రం ఎంతమంది వచ్చారంటే చాలా చాలా ఎక్కువ క్రౌడ్, మ్యాసివ్ క్రౌడ్ అనే చెప్పుకోవచ్చు. సో అది ఇంకా రికార్డ్ అయ్యిందనమాట, చాలామంది వచ్చారనేది. సో ఇక్కడైతే మేము ఒక ఫ్యామిలీ, అంటే మా డాడీ వాళ్ళ టీచర్ అంటే మా డాడీ వాళ్ళ గురువు గారు అనమాట. సో టీచర్, సో వాళ్ళ ఫ్యామిలీతో పాటు కలిపి అయితే ఇక్కడ మేము వచ్చాము. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్ని మూవీస్ చేశారో రాజ్ కుమార్, సో అవన్నీ నేను మీకు వివరంగా చెప్తాను లేటర్. సో అన్ని మూవీస్ది బ్యానర్ అంటే పోస్టర్ అక్కడ పోస్ట్ చేస్తున్నారు. మనకైతే రీసెంట్గా కన్నప్ప మూవీ రిలీజ్ అయింది కదండి. సో నేను అది ఫస్ట్గా చూసిన మూవీ కన్నడలోనే అనమాట. సో మా డాడీ చిన్నప్పటి నుంచి నేను చెప్పాను కదండి, రాజ్ కుమార్ ఫ్యాన్ మా డాడీ. చిన్నప్పుడు వీళ్ళు నటించిన భక్త కన్నప్ప మూవీనే చూసి నేనైతే పెరిగాను అనమాట. సో ఆ మూవీ చూసాక రీసెంట్గా రిలీజ్ అయిన తెలుగు మూవీలో నేను చూశాను. అలాగని కించపరించట్లేదండి ఎవరిని కూడా, కాకపోతే నేను చెప్తున్నాను అనమాట. నేను భక్త కన్నప్ప చూసిందే ఫస్ట్ నేను కన్నడ మూవీ, అది కూడా రాజ్ కుమార్ సార్ నటించిందనమాట. సో ఇంకా మేము భక్త కన్నప్ప ప్లేస్కి అయితే వెళ్ళొచ్చాము, శ్రీశైలం. ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను, సారీ శ్రీకాళహస్తిలో ఆ వీడియో కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఆ శ్రీకాళహస్తి కంప్లీట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను చూడండి. ఇదే బేడర కన్నప్ప మూవీ, ఇది వచ్చేసి రిలీజ్ అయింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కన్నడలో, చూసారు కదండి. ఇందాక నేను మీకు చెప్పాను కదండి, డాక్టర్ రాజ్ కుమార్ గారు చాలా పెద్ద సింగర్, చాలా మంచి వాయిస్ అనమాట తనది. మా డాడీకి పాటలు పాడడం అంటే చాలా ఇష్టము. సో డాక్టర్ రాజ్ కుమార్ గారు ఏదేదైతే మూవీస్లో నటించారో ఆ పాటలన్నీ మా డాడీకి ఇష్టము. అలాగే మా డాడీ ఇంట్లో పాడుతూనే ఉంటారనమాట. ఈవెన్ మా డాడీ చాలా పాటలు అయితే పాడతారు. సో ఎప్పుడైనా నాకు టైం దొరికితే మా డాడీ పాడిన పాటలు అయితే నేను అప్లోడ్ చేస్తాను, మీరు ఖచ్చితంగా స్టేట్యూన్డ్ అయ్యి ఉండండి. సో మీరు గనక ఆంధ్రాలో ఉండి పునీత్ రాజ్ కుమార్ గారు ఎవరు అని తెలిస్తే, రాక్ అంటే డాక్టర్ రాజ్ కుమార్ గారు ఎవరు అని తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. యాక్చువల్గా చెప్పాలంటే మేము డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ అని అనమండి, మేము అప్పు అని పిలుచుకుంటాము ముద్దుగా. అందరూ ఇక్కడ కర్ణాటకలో అప్పు అనే పిలుస్తారు. కాకపోతే అఫీషియల్ ఇక్కడ వీడియోలో నేను చెప్తున్నారు కా అంటే నేను చెప్తున్నా కాబట్టి మీకు అప్పు అంటే ఎవరు అని అర్థం కాదేమో అనే ఉద్దేశంతో నేను పునీత్ రాజ్ కుమార్ సార్ అని మెన్షన్ చేస్తున్నాను. కాకపోతే ముద్దుగా పిలుచుకునేదైతే అప్పు అనే పిలుస్తాము. సో ఎప్పుడైతే మేము ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి అన్నీ చూస్తుంటే అంటే కొన్ని తీపి జ్ఞాపకాలు, కొన్ని హ్యాపీ మూమెంట్స్ మూవీస్లో. సో ఆ మూవీలో ఈ సీన్ ఉంది కదా, అది ఉంది కదా అని ఇలా మాట్లాడుకుంటూ నరేట్ చేసుకుంటూ అన్నీ రిలేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా డాడీ అయితే చాలా బాగా అంటే డై హార్డ్ ఫ్యాన్ అంటారు కదండి, మా డాడీ డాక్టర్ రాజ్ కుమార్ సార్కి అలా డై హార్డ్ ఫ్యాన్ అనమాట. ఇలా మాట్లాడుతూ ఈ మూవీలో ఈ సీన్ వస్తుంది సార్ అని మా డాడీ చెప్తున్నారనమాట. మా డాడీ అంత పెద్ద పెద్ద ఫ్యాన్ డాక్టర్ రాజ్ కుమార్ సార్కి. నేను చెప్పడం కాదు, కాకపోతే మీరు మా ఇంటికి వచ్చారనుకోండి, మా డాడీ యూట్యూబ్ తీసి మిమ్మల్ని కూడా మా పక్క అంటే మా డాడీ పక్కన కూర్చోబెట్టి ఈ సీన్ ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుంది అని మొత్తం మూవీలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. అంత పెద్ద డై హార్డ్ ఫ్యాన్ అనమాట మా డాడీ. సో ఇప్పుడైతే మేము doctor Raj Kumar sir, Puneeth Raj Kumar sir, అలాగే పార్వతమ్మ రాజ్ కుమార్ సమాధి చూసాం కదండి. ఇప్పుడైతే మేము నెక్స్ట్ వెళ్ళబోయేది చెప్తాను. మా డాడీ ఎప్పుడైతే మా మమ్మీని మ్యారేజ్ చేసుకొని కర్ణాటక వచ్చారో ఫస్ట్ మా డాడీ థియేటర్కి తీసుకువెళ్ళింది డాక్టర్ రాజ్ కుమార్ సార్ మూవీకి అనమాట.
సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ వెళ్తున్నది ఎక్కడికి అంటే మీ అందరికీ తెలుసు కదండి సుమలత గారు. సో సుమలత గారి హస్బెండ్ ఉన్నారు కదా అంబరీష్ సార్. సో వాళ్ళ సమాధికి అయితే వచ్చామన్నమాట. సో అంబరీష్ సార్ అయినా కన్నడలో చాలా పీక్ అనమాట. కన్నడ ఇండస్ట్రీలో చాలా పీక్ స్థానంలో ఉండేవారే. సో వీళ్ళ మూవీస్ కానీ యాక్షన్స్ కానీ మా మండ్యా పీపుల్ ఎస్పెషల్లీ కనెక్ట్ చేసుకుంటారు. ప్రజెంట్ అయితే మేము మండ్యాలో లేము, అయినా చిన్నప్పటి నుంచి పెరిగిందంతా మండ్యాలో కాబట్టి మా మండ్యా అని వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా అంబరీష్ సార్ వాళ్ళ కొడుకు కూడా కొన్ని మూవీస్ చేశారు. అందులో నాకు ఎస్పెషల్లీ నచ్చేది ఏదంటే అదొక పాట ఉంది. అమ్మ ఇప్పుడు నువ్వు పాట మొదలు పెడతావా అనుకుంటారేమో, నాకైతే ఇప్పుడు పాడేయాలనిపిస్తుంది. అదొక పాట అయితే పాడేస్తాను. ಮರೆತು ಹೋಯಿತೆ ನನ್ನಯ ಹಾಜರಿ, ಮರೆತು ಎದೆಯಲಿ ನೋವಿನ ಶಾಯರಿ ಬರೆದಿದೆ. సారీ, అది నాకు ముందుకైతే లిరిక్స్ రావట్లేదు, కానీ ఆ పాట మాత్రం నాకు చాలా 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 ఇష్టం. ఇప్పటికైనా వింటూనే ఉంటానన్నమాట.
ಮರೆತು ಹೋಯಿತೆ ನನ್ನಯ ಹಾಜರಿ, ಬರೆದು ಎದೆಯಲಿ ನೋವಿನ ಶಾಯರಿ, ಕರಗಿದೆ ನಾಲಿಗೆ ಬರೆದಿದೆ.
సంథింగ్ ఇక్కడ ఏదో వస్తుంది. ಮೆರವಣಿಗೆ ಹೊರಟಂತೆ ನಾ ಸಾವಿಗೆ, ಮರೆತು ಹೋಯಿತೆ ನನ್ನಯ ಹಾಜರಿ. సో నా పాట అయితే మీకు నచ్చలేదంటే ఖచ్చితంగా మీరు ఇగ్నోర్ చేయొచ్చు, నేనైతే ఏం అనుకోను. నాకు మాత్రం పాట పాడేయాలనిపించింది, సో that నేనైతే పాడేశాను అనమాట. ఇప్పుడైతే మేము అంబరీష్ సార్ వాళ్ళ సమాధి దగ్గరకైతే వచ్చాము చూడండి. సో ఇక్కడ అంబరీష్ సార్ని తలుచుకుంటుంటే ఇంకో పాట పాడాలనిపిస్తుంది, పాడైనా మీరేం అనుకోవద్దు. అది ఒకటి వస్తుందండి. కుచ్చుకు కుచ్చుకు కుచ్చికు ఓయ్ కుచ్చికు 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 నీ చెడ్డి దోస్తి కణ కుచ్చికు ದೋಸ್ತಿಕಿನ್ನ ಜಾಸ್ತಿ ಕಣ ಕುಚ್ಚಿಕು, ಓ ಗೆಳೆಯ ಜೀವದ ಗೆಳೆಯ ನಿಂಗೆ ಶಾನೆ ಕೋಪ ಕಣೋ, ಕ್ವಾಪಕ್ಕೂ ಒಂದು ಕೈ ನಿನಗೂ జాస్తి కణు. కొద్దిగా నాకు అంటే లిరిక్స్ అటు ఇటు అయినా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అయ్యో నేను పాడుతుంటే ఇంకా అంబరీష్ సార్ పాటలు కానీ పునీత్ రాజ్ కుమార్ సార్ పాటలు కానీ, పునీత్ రాజ్ కుమార్ సార్ అంటే పాటలు ఒకటి గుర్తొచ్చింది, అది చాలా చాలా ఫేమస్ అనమాట. అంటే రాజ్ కుమార్ సార్ది కానీ పునీత్ రాజ్ కుమార్ సార్ది కానీ ఒక పాట పాడతాను ఇప్పుడు. ఒకటి ఉందన్నమాట, బొంబెయాటవయ్యా, ఇది ఒక వర్షను. ఇంకో బొంబేది ఒకటి ఉందన్నమాట, ఏంటంటే బొంಬೆ ಹೇಳುತ್ತೈತೆ ಮತ್ತೆ ಹೇಳುತ್ತೈತೆ ನೀನೇ రాజకుమారా సో ఈ పాట కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. అంటే బొంబే ఆ దాంట్లో రెండు పాటలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి పునీత్ రాజ్ కుమార్ సార్ది, ఇంకోటి వచ్చేసి రాజ్ కుమార్ సార్ది అనమాట. ఇంకా అంబరీష్ సార్ది పాటలు తీసుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. ఒకటి వచ్చేసి ಮಂಡ್ಯದ ಗೌಡ್ರು ನಡಿಗೆ ಸೂ ಝೂಮಲ್ಲಿದೆ, ವಯಸ್ಸಾದ್ರೂ ನೋಡೋ ನೋಟ సంథింగ్ రాకెట్ ಹಂಗಿದೆ ನನಗೆ ಈಗ ರಾ ಮೊ ಕೋಳಿ ಸಾರು ఆర్ మొట్టే సారు ఉండంగాಗಿದೆ, అది సంథింగ్ వస్తుంది పాట. కొద్దిగా లిరిక్స్ అటు ఇటు అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం అందరం కూర్చొని ఒక గ్రూప్ ఫోటో తీసుకుందామని అయితే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాము. సో అది ఆ వీడియో అయితే మీతో పాటు షేర్ చేసుకుంటాను, మీరు చూడండి. నా పాట కనుక మీకు నచ్చలేదంటే కంప్లీట్ ఇగ్నోర్ చేసేయండి. మీకు నచ్చలేదంటే స్క్రాప్ అనుకొని నా అంటే నేను పాడిన బిట్ మాత్రం కొద్దిగా మీరు స్కిప్ చేసుకొని అయితే మీరు చూసేయచ్చు అనమాట. నో వరీస్, నేనైతే ఏం పట్టించుకోను. అంటే నేనైతే పాడాలనిపించింది, నేనైతే ఒక ఫ్లోలో వెళ్ళిపోయాను. సో ఎప్పుడైతే ఇప్పుడు మనం బయటకు అయితే వస్తున్నాం అనమాట. సో మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, ఫాలో చేయండి. సో మేము డైరెక్ట్ ఇక్కడి నుంచి, నేను చెప్పాను కదండి మా డాడీ వాళ్ళ గురువులు అనేసి, ఇటు మా డాడీకి తీసుకుంటే కనుక మా డాడీ వాళ్ళ లెక్చర్ అనుకోండి, ఇటు మా మమ్మీ సైడ్ తీసుకుంటే మా మమ్మీకి బెస్ట్ ఫ్రెండ్ అనమాట మంజుల ఆంటీ. సో ఇప్పుడైతే మేము వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రాజ్ కుమార్ గారి సమాధి అండ్ then Ambareesh sir వాళ్ళ సమాధి పక్క పక్కనే ఉంటుంది. ఒకే స్టేడియంలో అంటే ఒకే దీంట్లో ఉంది అని అనుకుంటున్నాను నేను. సో ఇప్పుడైతే మేము మెయిన్గా వచ్చింది మంజుల ఆంటీ వాళ్ళ ఇంటికి అనమాట. వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంది అని మేము ఇక్కడికి వచ్చాము. సో ఫస్ట్ టైం అప్పటికి నాకు రావడానికి ఏదోలా అనిపించింది, అయ్యో Puneeth Rajkumar sir is no more అని. అదైతే నేను తీసుకోలేకపోయినాను. అయినా ఒక్క వీడియో చేసి మీతో పాటు షేర్ చేసుకుంటే మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని నేను షేర్ చేశాను. సో ఇప్పుడైతే యాక్చువల్లీ మేము మంజులాంటి వాళ్ళ ఇంట్లో వెళ్ళి వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు అనమాట మాకు యూట్యూబ్ ఛానల్ ఉందనేది. ఎందుకంటే మాకేం ఎక్కువగా ఈ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ ఏం లేదు కాబట్టి మేమేం ఎక్కువగా చెప్పలేదన్నమాట. సో లేకపోయింటే వాళ్ళ ఇంటికి చాలాసార్లు వెళ్ళాము, ఒక్కసారైనా వీడియో చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్తే వీడియో చేస్తాను. ఇప్పుడైతే వాళ్ళ పెద్ద కొడుకు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మీరు రాజ్ కుమార్ సమాధి వాళ్ళ బయట ఇక్కడ చూసుకుంటే కనుక చాలా ఫుడ్ స్టాల్స్ కానీ ఇక్కడ ఫుల్ స్ట్రీట్స్లో అమ్ముతూ ఉంటారనమాట. మీకు ఏం వరీస్ ఉండదు, మీరు ఎప్పటికొచ్చినా ఇవన్నీ ఓపెన్గానే ఉంటుంది. కానీ వీకెండ్స్లో మాత్రం రావద్దు, ఎందుకంటే అక్కడ చాలా రష్ రష్గా ఉంటుంది. సో మీరు పిల్లలతో వచ్చి ఉంటారు కాబట్టి కాస్త చూసుకొని వెళ్ళండి. మీరు మాత్రం వీక్ డేస్లోనే ప్రిఫర్ చేయండి, ఓకేనా అండి. సో ఇప్పుడైతే మనము బస్ అంటే మాకు లేడీస్కి ఇప్పుడు ప్రజెంట్ బస్ ఫ్రీ కాబట్టి మేము ఆధార్ కార్డ్తో మేము బస్ ఎక్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా డాడీ వాళ్ళందరూ బైక్ తీసుకొని వెళ్ళిపోయారు, మా దగ్గర హెల్మెట్ లేదు కాబట్టి మేము బస్సులో అయితే ఇప్పుడు ప్రయాణిస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదండి, ఇక్కడ యూపీఐ పేమెంట్ అయినా యూపీఐ పేమెంట్ చేయొచ్చు, లేకపోతే ఆధార్ ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు చూపించేస్తే సరిపోతుందన్నమాట. సో ఎప్పుడైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామో మీరు కూడా వాళ్ళ ఇల్లు కంప్లీట్గా చూడండి. వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టించారనమాట. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోతున్నాం మేము. ఇలా మేము వెళ్తూ ఉండగా ఆంటీ వాళ్ళ పెద్ద కొడుకు అయితే వచ్చారనమాట. అంటే టూ బైక్స్ స్కూటీస్ అయితే తీసుకొని వచ్చారు. సో ఇప్పుడైతే ప్రజెంట్ వాళ్ళతో వెళ్ళిపోతున్నాము. సో ఇదైతే నేను చెప్పాను కదండి. సో అంకల్ వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. అంకల్ అంటే నా ఆంటీ పేరు చెప్తాను, అంటే మా డాడీ వాళ్ళ లెక్చర్ అని చెప్పాను కదా. సో వాళ్ళ పేరు వచ్చేసి Chikkanna uncle and then aunty పేరు వచ్చేసి మంజుల ఆంటీ. సో ఇప్పుడైతే వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట, సురేష్ అన్న అని. సో ఇది వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఇటు సైడ్ అయితే సింగిల్ బిహెచ్కే ఇచ్చారనమాట. ఇటు సైడ్ జస్ట్ ఒక ఎవరైనా వస్తే అని ఉండడానికి జస్ట్ ఒక రూమ్ లాగా కట్టించారు. ఇది పార్కింగ్ ప్లేస్ స్పేస్ అనమాట. ఇక్కడ బెంగళూరులో కంపల్సరీగా పార్కింగ్ స్పేస్ అనేది ఎక్కువగానే వదలాలి. సో ఇప్పుడైతే ఇక్కడి నుంచి పైకి వెళ్ళడం, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనము బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాం కదండి, ఇక్కడ మేము ఇల్లు కట్టిస్తున్నాం అనమాట. సో దానికోసం కొద్దిగా ఐడియా కోసం అనమాట అంకల్ మాకు వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్ళారు. చూడండి, ఇది వాళ్ళ ఇంటి ఎంట్రన్స్ అనమాట అనమాట. సో ఇలా ఎంట్రన్స్ ఇలా వస్తాము. వాళ్ళ పెద్ద కోడలు అనమాట అనితక్క మాతో చాలా క్లోజ్ అయ్యారు. అలాగే అంటే చాలా బాగానే మాట్లాడారు. అక్కదే అనమాట కంప్లీట్ ఇంట్లో అంటే ఐడియాస్ అన్నీ అక్కనే వేశారంట. సో ఇప్పుడైతే మేము ఇంటి లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఈవెన్ వాళ్ళు వుడ్ వర్క్ చేయించింది కానీ చాలానే బాగుంది. సో ఇప్పుడు లోపలికి వెళ్ళి కంప్లీట్గా నేనైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. యాక్చువల్లీ నాకన్నా రాజేష్కి చాలా ఇంట్రెస్ట్ ఉండింది. వాళ్ళు ఎంతెంత ఏవేవో మెజర్మెంట్స్ ఎలా మెటీరియల్స్ అయితే వాడారు, ఇవి కంప్లీట్ రాజేష్ ఎక్కువగా తీసుకుంటున్నాడు. కాకపోతే ఇప్పుడు మేము ఇల్లు కట్టిస్తున్నాం కదా, మీకు కావాలంటే కొద్ది కొద్దిగా వీడియో బిట్ అయితే అప్లోడ్ చేస్తుంటాను, స్టే ట్యూన్డ్ అయ్యి ఉండండి. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే రాగానే హాల్లోన ఇక్కడ ఎంట్రన్స్ స్పేస్ అయితే ఎక్కువగానే వదిలారనమాట. ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది. అంటే ఇటు హాల్ నుంచి రావచ్చు, లేకపోతే ఇలా ఎంట్రీ సైడ్ నుంచి కూడా వచ్చేయచ్చు అనమాట. ఇది చాలా బాగుంది. అంకల్ అయితే నాకు చెప్తున్నారు, శిరీష ఇది ఈ రూమ్ సైజ్ ఇంత ఉంది, ఈ హాల్ సైజ్ ఇంత ఉంది అనేది అంకల్ నాకు ఎక్కువగా చెప్తున్నారు. సో that నేను అకార్డింగ్లీ ప్లాన్ అనేది నేను చేసుకోవాలనేటట్లు అనమాట. సో ఎప్పుడైతే రాగానే ఇంకా టీవీ అయితే ఫిక్స్ చేయించలేదు, చేయిస్తారనమాట. ఇప్పుడే ఇల్లు కొత్తగా కట్టించారు కదా, సో వాళ్ళు టైల్స్ గురించి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అంకల్ వాళ్ళ చిన్న కొడుకు అనమాట యదు అన్న, వాళ్ళ మిస్సెస్ అనమాట, బ్లూ డ్రెస్ వేశారు కదా అక్క. అప్పటి నుంచి మాతో ట్రావెల్ అవుతూనే ఉన్నారు కదండి వీడియోలో, నేను అక్కడ అక్కకి మెన్షన్ చేయలేదు. సో అక్క వాళ్ళ చిన్న కూతురు. సో నేను తర్వాత అక్కడ పిల్లలది వచ్చినప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే వాళ్ళు ఎంట్రీ అవ్వగానే ఇక్కడ గుడి ఇచ్చున్నారు, టెంపుల్, అంటే ఇంట్లో దేవుడి గది అంటాం కదా, అలా ఇచ్చారు. దేవుడి గది కూడా చాలా నీట్గా డెకరేటివ్ అయితే అట్రాక్టివ్గా పెట్టారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళు అంటే దేవుడి గది ఇది వేయించారు కదండి, ఆ గదులు అంటాం కదా, అది కూడా చాలా బాగుండింది. ఇలా వస్తే లెఫ్ట్ సైడ్ అంటే రైట్ సైడ్కి వచ్చి రాగానే ఇటు కుకింగ్ డిపార్ట్మెంట్ అనమాట. కుకింగ్ కూడా చాలానే బాగుంది, చాలా బాగా అంటే ఆర్గనైజ్ అయితే చేసుకున్నారు. ఎక్కువగా మెస్సీగా కాకుండా ఎంత కావాలో అంతే కనిపించినట్లు చేసుకున్నారనమాట. యాక్చువల్లీ ఈ ఇల్లు కన్స్ట్రక్ట్ అయ్యే ముందు మేము వచ్చాము. వచ్చినప్పుడు ఇంకా వుడ్ వర్క్ అవుతుండిందనమాట. ఇప్పుడు ఫుల్ ఫినిషింగ్ అయిన తర్వాత మేము వచ్చాము. అప్పుడు మేము వుడ్ వర్క్ జరుగుతున్నప్పుడు అసలు ఏం వీడియోస్ అయితే తీసుకోలేదు. ఇప్పుడు కంప్లీట్ ఫినిషింగ్ అయిన తర్వాత నేను మీకు అంటే ఫుల్ అవుట్పుట్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇలా కిచెన్ అయితే చూస్తారు కదా, ఇటు సైడ్కి వస్తే కనుక మీకు యూటిలిటీ ఏరియా అయితే వస్తుంది. అంటే అప్పుడు వుడ్ వర్క్ అయినప్పుడు నేను వీడియో తీసుంటే మీకు ఒక ఐడియా వచ్చేదని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇలా వస్తే హాల్. సో ఇది పెద్ద హాల్ వస్తుంది వీళ్ళకి. ఇక్కడ యూటిలిటీ స్పేస్ కూడా ఒకసారి నేను మీకు చూపించేస్తాను. సో వీళ్ళు ఇక్కడ గాలి గాలి బెళకు అని కన్నడలో అంటారు, తెలుగులో ఏమంటారు నేను అది ఆలోచిస్తున్నా మైండ్లో. ఇప్పుడు ఒక అంటే ఒక ఫ్లోలో వెళ్ళిపోతున్నాను కదా మాట్లాడుతూ, అది కొద్దిగా రావట్లేదు అనమాట. అంటే సన్లైట్ అండ్ then air అనేది ఇంటికి రావాలి కదా, ఆక్సిజన్ ఉండాలి కాబట్టి వాళ్ళు కొద్దిగా అక్కడ స్పేస్ తీసుకుంటే మంచిది అని చెప్పేసి వాళ్ళు యూటిలిటీ ఏరియా అయితే అక్కడ యూస్ చేసుకున్నారు కాస్త. అంటే ఏంటంటే ఇంట్లో ఫ్రెండ్స్తో ఇలా బయట కన్నడ మాట్లాడేసి ఇప్పుడు పట్టుమని తెలుగు మాట్లాడడం డబడబడబడబ అయిపోతుంటుంది. నాకు ఇంకా గుండె కొట్టేసుకుంటుంటుంది అనమాట ఏం మాట్లాడేస్తున్నాను అనేది. సో ఎప్పుడైతే రాజేష్ కంప్లీట్గా ఒక అనాలిసిస్ అయితే ఎస్టిమేట్ చేస్తున్నాడు, సో ఎంతెంత ఉంది ఏమనేది, ఒక్క రూమ్కి ఎంత కావాలి అనేది. సో మాది కొద్దిగా చిన్న సైట్ కాబట్టి మేబీ ఇంత ఎక్కువగా పెద్దగా రాదని అనుకుంటున్నాను. ఇంకొకరు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, కాకపోతే మేము అక్కడ వీడియో అయితే తీయలేదు, జస్ట్ చూసేసాము. అన్విత అనమాట వీళ్ళ కూతురు. చూడండి నేను అందాక చెప్పాను కదా యదు అన్నయ్య వాళ్ళ కూతురు అన్వితయేనా, అయ్యయ్యో మర్చిపోతున్నట్టుగా ఉన్నాను. ఇది వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ కొడుకు అనమాట, నాకు పేరైతే తెలీదు. సో పాప మన్విత ఆర్ అన్విత, నాకు పేరు సరిగ్గా తెలియట్లేదు. కాకపోతే ఆ అమ్మాయి మాత్రం చాలా క్లోజ్ అయిపోయింది, అక్క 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 అనుకుంటూ. సో ఇప్పుడు వాళ్ళు వచ్చి రాగానే ఈవినింగ్ అయితే ఇలా అందరికీ కాఫీ జ్యూస్ ఇలా ఇచ్చారు. మా డాడీ కాఫీ టీ ఏం తాగరు కాబట్టి మా డాడీకి పాలు, మా రాజేష్ కాఫీ టీలో షుగర్ ఉంటుంది అని వాడు తీసుకోడు. నేను అంతే షుగర్ అయితే కంప్లీట్ కట్ చేసేస్తాను. బెల్లందైతే మేము ఎక్కువగా యూస్ చేస్తాము, అలాగని కించపరించినట్టు కాదు. సో నేను చెప్పాను అంతే అనమాట. సో అండ్ then వాళ్ళు ఆఫర్ చేశారు అంటే కొద్దిగా హాట్గా మిక్స్చర్, అది మాత్రం నేను కంప్లీట్ ఒక ప్లేటే లేపేశానులేండి. చూడండి ఇదొక డిఫరెంట్ లుక్కే వచ్చేసింది కదా. నాకు మాత్రం ఈ టీవీ యూనిట్ అయితే చాలా బాగా నచ్చేసింది. అంటే లైటింగ్ వేస్తే ఎలా ఉంటుంది, వితౌట్ లైటింగ్ అయితే ఎలా ఉంటుంది. సో విత్ లైటింగ్ అయితే ఒక అట్మాస్ఫియర్ని మార్చేసింది కదా లివింగ్ ఏరియా అనేది. ఇంకా మేము ఎలా ఇస్తామో మాకైతే ఇంకా ఎలివేషన్ గురించి ఏమంతగా ఐడియా లేదు, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసామన్నమాట ఇల్లు. నేను ముందు ముందుకు అలా అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు కూడా ఖచ్చితంగా వీడియోలో ఉండి స్టే ట్యూన్డ్ అయ్యి ఉండండి.
Hope you all like this video అని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లుంటే ఒక చిన్నగా లైక్, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేశారనుకోండి, నాకు మీ అభిప్రాయాన్ని తెలిపినట్టుగా ఉంటుంది. ఓకేనా అండి? మా ఇంటి వీడియోస్ కూడా నెక్స్ట్ వస్తూనే ఉంటుంది. వెయిట్ వెయిట్ వెయిట్, ఓకేనా? ఓకే అండి, hope you all enjoy this video అని అనుకుంటున్నా. ఓకే ఓకే అండి, see you in the next video. Until then bye bye, take care.